హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy కిచెన్లో ఈరోజు మనము కమర్షియల్గా సాఫ్ట్ drink తయారు చేసుకొని చూపిస్తానండి మీకు. ఈ విధ ఇది పిల్లలు మన ఇంట్లో తయారు చేసినవి అంతగా ఇష్టపడరు కదండి. వాళ్ళు ఇష్టపడే విధంగా కమర్షియల్గా ఉంటే ఏదైనా తాగేస్తూ ఉంటారు పిల్లలు. బయట drinks అనేవి అవి అలవాటు చేయకుండా వాళ్ళు ఇష్టపడే విధంగా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది నేను చాలా సింపుల్గా చూపిస్తానండి. ఈ వీటిల్లో చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉండేవే ఇంగ్రీడియంట్స్. చక్కగా చాలా సింపుల్గా అనేది నేను చూపిస్తాను చూడండి. వీడియోలోకి వెళ్ళిపోతే బాదం పప్పులు ఉన్నాయి కదండి. బాదం పప్పులు ఒక గుప్పెడు తీసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టు, తోలు తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. స్కిన్ తీసేసి పక్కన పెట్టేసుకొని ఒక నాలుగైదు జీడిపప్పులు, మనం తీసిన వాటిల్లో సగం బాదం పప్పులు వే వేసేసి మిక్సీ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఆ విధంగా జారుగా వచ్చేటట్టు మనము మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి దగ్గరకు వచ్చేస్తే ఒక కొంచెం వాటర్ అనేది, పాలతో drink చేస్తున్నాను కదండి, కొంచెం వాటర్ అనేది మనము తీసుకోవాలి. వాటర్ తీసుకుంటే అడుగంటకుండా పాలు ఉంటాయి. కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి, ఒక హాఫ్ లీటరు కాచి చల్లార్చిన పాలు హాఫ్ లీటర్ తీసుకున్నాను. గేదె పాలైనా మామూలు పాల ప్యాకెట్ పాలైనా పర్వాలేదు. వాటిల్లో ఒక నాలుగు స్పూన్లు మనము పాలు విడిగా తీసుకోవాలి. ఎందుకు తీసుకుంటున్నాను అనేది చెప్తానండి. ముందు పాలు ఎందుకు తీసుకుంటున్నాను అనేది తర్వాత చెప్తాను. పాలు అనేది ఒక పొంగు వచ్చే వరకు అలాగా మనము పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో వచ్చేసి మనము కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నామండి. కస్టర్డ్ పౌడర్ ఒక్క స్పూను, లమ్స్ లేకుండా ఒక స్పూన్ వేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే నేనేం చేయాలనేది లాస్ట్లో చెప్తానండి. వీడియోలో వీడియో లాస్ట్లో వరకు చూడండి, లాస్ట్లో చెప్తాను. కస్టర్డ్ పౌడర్ ఖచ్చితంగా ఉంటే చాలా బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదు, దాని దాని ప్లేస్లో వేరేది అనేది వేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడరు ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం పాలు దాంట్లో వేసి కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి, అది మిక్సీ వేసింది దాంట్లో కలిపేసేసుకోవాలి. బాదం పాలు, బాదము జీడిపప్పు అనేది మొత్తం వేసి కలిపేసుకోవాలి. ఈ drink అనేది ఏంటనేది తెలిసింది కదండి. మనము కమర్షియల్గా బాదం పాలు అనేది రెడీ చేసుకుంటున్నాము. బాదం పాలు చాలా మనకి తక్షణ శక్తిని ఇస్తుందండి బాదం అనేది. అసలు ఎండాకాలంలో బాదం అనేది చాలా మంచిది. ఇవి రెండు రోజులకు ఒకసారైనా పిల్లలకి చే పెడుతుంటే వాళ్ళు బాగుంటారండి. దాంట్లో ఎంత షుగర్ కలుస్తుంది అనేది చూసుకొని ఒక కప్ వేసానండి పంచదార నేను, దానికి వేసుకోవాలి. దాంట్లో ఇంకా కమర్షియల్గా కావాలంటే ఎల్లో కలర్ వేసుకోవాలి. కలర్ మంచిది కాదని నేనైతే వేయలేదు. ఎల్లో కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. టెస్ట్ చూడండి, ఆ విధంగా రావాలి. కొంచెము మనకి ఇప్పుడు ఆ విధంగా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. కా అదే నీకు లాస్ట్లో చెప్తాను అన్నాను కదండి, అది కొంచెం కూల్ అవ్వాలి. కూల్ అయ్యే లోపల మీకు నేను నేను దాంట్లో దాని ప్లేస్లో కస్టర్డ్ పౌడర్ ప్లేస్లో కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చండి. కార్న్ఫ్లోరు ఒక స్పూన్ వేసుకోండి. కస్టర్డ్ ప్లే కస్టర్డ్ పౌడర్ ప్లేస్లో కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇది మీకు నచ్చింది కదండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మాకు మా వీడియో కూడా ప్రజెంట్ అవుతుంది. మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో మనము సర్వ్ చేసేటప్పుడు జీడిపప్పులు, బాదం పప్పులు అనేవి ఖచ్చితంగా వేసుకోవాలి. అవి నోటికి తగులుతుంటే చాలా బాగుంటాయి. ఓకేనా అండి.